Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే ప్రేమ అలాగే నర్మదా చేసిన పనికి వేదవతిని తిడుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న వల్లి అయితే ఇంకాస్త ఆర్జం పోసి ఇంకాస్త గొడవని పెద్దది చేస్తుంటుంది. ఇక వేదవతి అయితే రామరాజుతో, ఏవండి కాస్త నేను చెప్పేది వినండి, అక్కడ జరిగిందేంటో తెలుసుకోకుండా మీరు కూడా మా అన్నయ్యలాగే అరుస్తున్నారు అని అంటుంటే, ఓ అంటే నేను కూడా మీ అన్నయ్యలాగా బుద్ధి జ్ఞానం లేనివాడినంటావు అంతే కదా అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతిని తిడుతూ ఉంటాడు. వేదవతి, అది కాదండి, అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా మా అన్నయ్య మీతో గొడవ పడ్డారని మీరొచ్చి నా మీద అరవడం ఏమాత్రం బాగాలేదు అని అంటుంటే, చూడు బుజ్జమ్మ, అక్కడ ఏం జరిగిందన్నది నాకనవసరం, కానీ ప్రేమ అలాగే నర్మదా నీ పుట్టింటి వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఉండి ఉండాల్సింది, అలాగే ఆ బతుకమ్మని ప్రేమ తీసుకురాకుండా ఉండుండాల్సింది, ఇదంతా నేనే చేశానంటూ మీ అన్నయ్య అందరి ముందు నా పరువు తీసేశాడు. చూడు, ఆ ఇద్దరు కోడళ్ళు చేసిన పని వల్ల నలుగురిలో తలెత్తుకోకుండా పోయింది. అందుకే వాళ్ళిద్దరూ నా ఇంట్లో ఉంటుంటే నాకు అస్సలు నచ్చట్లేదు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతుంటే పక్కన ఉన్న వల్లి తెగ సంబరపడిపోతూ, మాయగారండి వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉంచడం ఇష్టం లేకపోతే బయటికి పంపించండి, అంతేగాని మీరిలా బాధపడుతుంటే అది నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నానండి అని చెప్పి ఇక వల్లి అయితే రామరాజుతో అంటుంటుంది. ఒక్కసారిగా వేదవతి వల్లి అని గట్టిగా అరవడంతో, అయ్య బాబాయ్ అదటత్తయ్య గారు అట్టగా కసురుకుంటున్నారు, చూడండి అత్తయ్య గారు, నాకు మావయ్య గారు సంతోషమే ముఖ్యం, అంతేగాని మీరు మావయ్య గారిని కాకుండా ఆ నర్మదని ప్రేమని వెనకేసుకొస్తుంటే నాకేమాత్రం కూడా నచ్చట్లేదండి అని అంటుంటే రామరాజు సరే సరే పదండి టైం అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి రామరాజు వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా వల్లి అయితే, ఇదేంటి మావయ్య గారు వాళ్ళిద్దరినీ బయటికి పంపించేయమంటే ఉలుకు పలుకు లేకుండా మౌనంగా అలా వెళ్ళిపోతున్నారు, అసలు వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉంచుతారా లేక పంపించేస్తారా అని చెప్పి వల్లి అనుకుంటూ ఉండగా ఇక వల్లిని ప్రేమ నర్మద చెయ్యి పట్టుకుని వెనక్కి గుంజుతారు. ఇక అక్కడే గుడి పక్కకి తీసుకెళ్తారు. ఇక వల్లి అయితే, ఏయ్ నన్నేంటి పక్కకి తీసుకొచ్చారు అని అంటుంటే, అంటే నీతో కాస్త మాట్లాడే పనుందిలే అందుకే తీసుకొచ్చాం అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద మాట్లాడతారు. ఇంకా వల్లి అయితే, చూడండి మీరు నాతో మాట్లాడాలి అనుకుంటున్నారు, కానీ నేను మీతో అస్సలు మాట్లాడాలి అనుకోవట్లేదు, నాకు సానా పనులున్నాయి వదిలిపెట్టండి అని చెప్పి ఇక వల్లి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా నర్మదా ప్రేమ, చూడు, నువ్వు మావయ్య గారి దగ్గర మా గురించి ఏం మాట్లాడావో మాకు తెలియదు అనుకుంటున్నావా అని చెప్పి నర్మద అంటుంటే ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. అయ్య బాబాయ్, మాయగారితో మాట్లాడింది వీళ్ళిద్దరూ ఈనేసినట్టున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి నుంచి తప్పించుకోపోతే వీళ్ళిద్దరూ నన్ను ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక వల్లి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఆ వస్తున్నాను మాయగారు అని అనుకుంటూ ఒక్కసారిగా వాళ్ళిద్దరి మధ్యలో నుంచి తప్పించుకుని పరుగులు తీస్తుంది. అమ్మో, వీళ్ళిద్దరూకి దొరికారంటే ఇక వీళ్ళు నన్ను మాటల యుద్ధంతో మావయ్య గారి దగ్గర నా గురించి నిజం చెప్పేస్తానని బెదిరిస్తారు. వీళ్ళకి దొరకపోతే వీళ్ళు మావయ్య గారితో నిజం చెప్పలేరు, అలాగే నన్ను బెదిరించలేరు అనుకుంటూ ఇక వల్లి అక్కడి నుంచి తప్పించుకుని పరుగులు తీసుకుంటూ ఎదురుగా ఉన్న ఒక మనిషిని గుద్దుకుంటుంది. ఒక్కసారిగా ఆ మనిషిని చూసి వల్లి అయితే భయపడిపోతుంది. ఇక వల్లి భయాన్ని చూసిన ఆ మనిషి, ఏంటి ఇక్కడ ఏదో చేస్తా అన్నావు కానీ ఏమీ చేయకుండా ఇలా తప్పించుకుని తిరుగుతున్నావు అని అంటుంటే అది అది అని చెప్పి వల్లి అయితే ఇక ఆ మనిషికి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక ఇంతలో అట్నుంచి రామరాజు అయితే నడుచుకుంటూ వస్తాడు. ఇక ఆ మనిషిని మనకి చూపిస్తారు భద్రావతి. భద్రావతి వల్లితో మాట్లాడుతూ, ఏయ్ నువ్వు ఏం చేస్తున్నావు? ఆ రామరాజు చిన్న కూతురికి అలాగే మా విశ్వకి మధ్యలో సన్నిహితాన్ని పెంచుతానన్నావు, కానీ ఇంతవరకు వాళ్ళిద్దరి మధ్యలో ఎట్లాంటి సన్నిహితం లేదు అని అంటుంటే భద్రావతి మాటలకి ఇక వల్లి అయితే, ఊరుకోండి మీరు, అసలు ఉన్నపలంగా ఒక ఆడపిల్ల అబ్బాయితో మాట్లాడాలంటే ఎట్టా కుదురుతుంది, మీరే చెప్పండి. అయినా మీ అబ్బాయి ఏమన్నా మహేష్ బాబా లేక రామ్ చరణా? వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనితో మాట్లాడడానికి ఒక రౌడీ అని అంటుంటే ఒక్కసారిగా భద్రావతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నా మేనల్లుణ్ణి రౌడీ అంటావా అని చెప్పి ఇక భద్రావతి అయితే వల్లి మీద గట్టిగా కసురుకుంటుంది. అయ్ బాబాయ్, ఏటండి మీరు అట్టా మాట్లాడతారు? మీ అబ్బాయి చాలాసార్లు చాలా మందిని కొడుతున్నప్పుడు చూశాను, మీ అబ్బాయి రౌడీ కాకపోతే మరి ఇంకేంటి అని చెప్పి ఇంకా వల్లి మాట్లాడుతుంటే, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, నా ముందే నా మేనల్లుణ్ణి రౌడీ అంటున్నావు, ఇంకొకసారి మాటన్నావంటే చంపేస్తాను అని చెప్పి ఇక భద్రావతి అయితే వల్లి మీద కోపంతో విరుచుకుపడుతుంది. ఇంకా ఇంతలో అక్కడికి భాగ్యం వచ్చి, అయ్యో అయ్యో భద్రావతి గారు ఏటండి ఏం చేస్తున్నారు? అమ్మడు ఏదో తెలియక వాగేసింది. సుడమ్మడు, నువ్వు ఈ విశ్వక్ని అలాగే అమూల్యని కలపాలని చెప్పాను, అంతేగాని అతను క్యారెక్టర్ గురించి వీళ్ళ దగ్గర మాట్లాడమని చెప్పలేదు కదా అని అంటుంటే, ఏయ్ ఏంటి తల్లి కూతుర్లిద్దరూ నా మేనల్లుణ్ణి తప్పుపడుతున్నారు, అసలు మీకు చేత కాకపోతే మా డబ్బు మాకు వెనక్కిచ్చండి, మేమే ఏదో ఒకటి చేస్తాం, అంతేగాని ఇలా పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఊరుకునేది లేదు అని అంటుంటే ఇక భాగ్యమైతే, అది కాదండి భాగ్యం భద్రావతి గారు, అసలు మీరేమన్నారు? రెండు కుటుంబాలకి మధ్యలో సన్నిహితం లేదు కాబట్టి వాళ్ళిద్దరి ప్రేమతో మళ్ళీ మీ రెండు కుటుంబాలు దగ్గరవ్వాలి అనుకుంటున్నాయని మీరే చెప్పారు కదా. మరి అట్టా చెప్పినప్పుడు మీ తమ్ముడు సేనాపతి గారు అక్కడ గుడి దగ్గర రామరాజు గారితో ఎందుకు గొడవ పడ్డారండి అని భాగ్యం అడగడంతో ఒక్కసారిగా భద్రావతి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు, సేనాపతి రామరాజుతో గొడవ పడ్డమేంటి అని అంటుంటే, మరి కాదా అండి, మీరు రెండు కుటుంబాల అంగీకారం మీద వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలని అనుకుంటున్నారు. మరి అటంటప్పుడు మీరు ఆ కుటుంబానికి కొద్ది కొద్దిగా మంచిగా దగ్గర అవ్వాల్సింది పోయి మీలో మీరే కొట్టుకుంటుంటే ఇక మీ పిల్లలు ఒకరినొకరు ఎప్పుడు ప్రేమించుకుంటారు అని చెప్పి భద్రావతిని ఇక భాగ్యమైతే దిమ్మ తిరిగే శాఖేం ఇస్తుంది. ఒక్కసారిగా భద్రావతి భాగ్యం అన్న మాటలకి అవును ఈ భాగ్యం చెప్తుంది నిజమే కదా, ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవాలి అంటే ముందు మంచితనం అనే ముసుగు వేసుకుని ఆ కుటుంబానికి దగ్గరవ్వాలి. కానీ అట్లా కాకుండా ఇలా కొట్లాడుకుంటే ఆ కుటుంబానికి దగ్గర అయ్యేది లేదు, ఆ కుటుంబం మీద పగ తీర్చుకునేది లేదు అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే, అమ్మోయ్ నువ్వు రాకపోతే ఆ భద్రావతి నన్ను ఏం చేస్తుందా అని చాలా భయం వేసిందే, నాకిప్పుడు ప్రశాంతంగా ఉంది, మంచి పని చేసావు అని అంటుంటే ఇక భాగ్యం, మరి ఈ భాగ్యం అంటే ఏమనుకుంటున్నావు, లేకపోతే నా అమ్మన్నే బెదిరించిద్దా అని అంటుంటే ఇక వల్లి, అమ్మోయ్ నువ్వు ఆ భద్రావతిని నా నుంచి భద్రావతి నుంచి నన్ను కాపాడావు, కానీ నువ్వు అన్న మాటలకి ఆ భద్రావతి వెళ్ళి మా మావయ్య గారిని క్షమాపణ అడిగేసి రెండు కుటుంబాలు కలిసిపోతాయేమోనే అని అంటుంటే ఇక భాగ్యం, సుడమడు ఆ రెండు కుటుంబాల మధ్యలో పచ్చగడ్డి వేసిన బగ్గుమంటుంది. అట్లాంటి నేను మాట్లాడిన మాటలకి ఆ రెండు కుటుంబాలు ఒక్కటైపోతే అది మన దేశానికి ఒక మరొక వింత అని చెప్పి ఇక భాగ్యం మాట్లాడుకుంటూ వాళ్ళని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇక భద్రావతి అయితే ఒక దగ్గర చాలా డల్గా కూర్చుంటుంది. ఇంతలో సేనాపతి భద్రావతి దగ్గరకు వచ్చి, అక్క ఏమైంది అని అడగడంతో ఇక భద్రావతి సేనాపతితో, సేనా నాకు నాకు మనం తప్పు చేస్తున్నాం అనిపిస్తుందేమోరా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావక్క, మనం తప్పు చేయడమేంటి అని అంటుంటే, అవును సేనా, ఇన్ని రోజుల నుంచి మనం తప్పు చేస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకంటే వేదవతి ఆ రామరాజుని పెళ్లి చేసుకుని మన నుంచి దూరంగా వెళ్ళిపోయింది. తర్వాత నాన్నని కోల్పోయాం. ఇప్పుడు ప్రేమ కూడా మళ్ళీ అదే తప్పు చేసింది.
ఇలా మన ఇంటి ఆడపిల్ల ఆ రామరాజు కుటుంబానికి వెళ్ళడం, అలాగే దాన్ని తలుచుకొని మనం కుమిలిపోవడం, మరి ఇదంతా బాధ కాదు. అసలు ఈ బాధలన్నింటికీ కారణం ఎవరు? ఆ రామరాజు. ఆ రామరాజు మన ఇంటి అమ్మాయిల్ని వాళ్ళింటి కోడళ్ళగా చేసుకుంటున్నాడు. కానీ మనం మాత్రం కోపంతో పగతో రగిలిపోతున్నాం. అందుకే ఈ కోపాన్ని పగని పక్కన పెట్టి తిరిగి మళ్ళీ నా మేనకోడల్ని, నా చెల్లెల్ని దగ్గరికి తీసుకోవాలి అనుకుంటున్నాను అని అంటుంటే, అంటే పగని మర్చిపోయి ఆ రామరాజుగాడి కాళ్ళు పట్టుకోమంటావా అక్క అని అంటుంటే ఇక భద్రావతి గట్టిగా నవ్వుతూ, సేనా నీకు అలా అర్థమైందా? నేను చెప్పింది నీకింకా సరిగా అర్థం కాలేదు అని అంటుంటే ఇక విశ్వకైతే అత్త నేను చెప్తాను అని చెప్పి ఇక సేనాపతి అర్థం చేసుకునేలాగా ఇంకా విశ్వకైతే జరిగిన విషయం మొత్తం చెప్తాడు. ఒక్కసారిగా సేనాపతి, ఓ అయితే ఆ రామరాజుగడి పిలక నా చేతిలో ఉండబోతుందన్నమాట అని అంటుంటే, అలా జరగాలి అంటే ముందు నువ్వొక పని చేయాలి అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంది. ఒక్కసారిగా భద్రావతి ఏంటక్కా అని అడగడంతో, చూడు ఇందాక గుడి దగ్గర జరిగిన గొడవకి ఆ రామరాజుకి నువ్వు క్షమాపణ చెప్పాలి అని అంటుంటే, అక్క ఏం మాట్లాడుతున్నావు, చావమంటే చస్తానేమో గాని ఆ రామరాజు గాడికి క్షమాపణ అనేది చెప్పను అని అంటుంటే, రేయ్ సేనా, అవసరం కోసం గాడిద కాళ్ళు పట్టుకున్నా తప్పులేదని పురాణాల్లో చెప్పారు. అలాగే నువ్విప్పుడు ఆ రామరాజుకి కేవలం క్షమాపణలు అడుగుతావు అంతే అని చెప్పి ఇక భద్రావతి అయితే రామరాజుతో ఎలా మాట్లాడాలో సేనాపతికి చెబుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే అక్కడ పండగ పనుల్లో చాలా హడావుడిగా ఉంటాడు. ధీరజ్ దగ్గరికి నర్మద వెళ్ళి, ధీరజ్ ఎప్పుడు ఈ పనులేనా, ఒకసారి పక్కకి రా అని చెప్పి ఇక ధీరజ్ని పక్కకి తీసుకెళ్తుంటే, వదిన ఏమైంది వదిన, అక్కడ చాలా పనుంది, నాన్న వచ్చారంటే తిడతారు అని అంటుంటే, చూడు ధీరజ్, అవి చేయటానికి మీ అన్నయ్యలున్నారు, కానీ ఇక్కడ నీకోసం ఎదురుచూసే ఒక మనిషి ఉందన్న సంగతి మర్చిపోతున్నావు అని అంటుంటే, ఏంటొదినా ఎవరున్నారు ఇక్కడ అని చెప్పి ఇక ధీరజ్ అయితే తల పక్కకి తిప్పి చూసేసరికి ప్రేమ కనిపిస్తుంది. ప్రేమని చూసిన ధీరజ్, ఏంటి వదినా ప్రేమనే కదా ఉంది, తను ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది కదా, ఇప్పుడు నేను పనాపుకుని మరీ ప్రేమ దగ్గర కూర్చోవలసిన అవసరమేముంది అని అంటుంటే ఇక ప్రేమ అయితే, రే ధీరజ్ ఎప్పుడు పనేనా, నన్ను కూడా పట్టించుకోవాలి కదా అని అంటుంటే, ఏంటే నిన్నేం పట్టించుకోవాలి అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతూ ఉంటే ఇంకా నర్మద అయితే, అమ్మో ఇక్కడుంటే నన్ను కూడా వీళ్ళ గొడవలో లాగేలా ఉన్నారు అని చెప్పి సైలెంట్గా నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే, ఏంటి నన్ను ఏం పట్టించుకోవాలా, అసలు నీకు నా మీద ప్రేమే లేదు, నేనేమో నీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలా, నా మనసులో ఉన్న ప్రేమని నీతో ఎప్పుడెప్పుడు చెప్పాలా అని ఎదురు చూస్తుంటే నువ్వు మాత్రం నా నుంచి తప్పించుకుని నీ ఐస్ పుల్ల చుట్టూ తిరుగుతున్నావు అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావే, నేను ఐస్ పుల్ల చుట్టూ తిరగడం ఏంటి, అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అంటుంటే, అవును నాకు బుద్ధి లేదులే, నాకు అర్థమైంది, నేనేమో నా మనసులో ఉన్న ప్రేమని నీకెప్పుడెప్పుడు చెప్పాలా అని ఆశగా ఎదురు చూస్తుంటే నువ్వు మాత్రం ఆ ఐస్ పుల్లకి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పి దాంతో కలిసి రొమాన్స్ చేయాలనుకుంటున్నావు అంతే కదా, అంతే కదా అనుకుంటూ ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ధీరజ్ ప్రేమ చేయి పట్టుకుని, ఒసై తింగరదానా, నువ్వు ఏం చెప్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నేను ఐషు వెంట తిరగడమేంటే, అసలు ఐషు ఇక్కడికి వచ్చిందన్న సంగతి కూడా ఆ లెటర్ ఇచ్చే వరకు నాకు తెలీదు. అయినా నేను ఐషు చుట్టూ తిరగడమేంటి, నాకిప్పుడు పెళ్ళయింది, నాకు భార్య ఉంది, నేను నా భార్య బాధ్యతలు తీసుకున్నాను, మరి మరొక అమ్మాయి వైపు ఎలా చూస్తాను? భార్యని కాకుండా మరో ఆడదాన్ని కన్నెత్తి చూస్తాడా ఈ ధీరజ్ అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే, ఏమో పాత ప్రేమలు మళ్ళీ చిగురుస్తున్నాయేమో అని అంటుంటే, ప్రేమ లేదు ఏమీ లేదు, అయినా నేను దాన్ని ప్రేమిస్తున్నానని నీకెవరు చెప్పారు అని అంటుంటే, మరి దాన్ని ప్రేమించకపోతే ఎవరిని ప్రేమిస్తున్నావు చెప్పు అని అంటుంటే, ఒసే తింగరబుచ్చి, నేనెవ్వరిని ప్రేమించట్లేదే, నువ్వు నా భార్యవి, నువ్వు నా జీవితంలో ఉన్నప్పుడు మరొకరిని ప్రేమించాల్సిన అవసరం నాకేముందే అని అంటుంటే, ఎప్పుడు ఇలాగే ఏదో ఒకటి చెప్పి నన్ను మాయ చేస్తావు, నేను అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పవు అని అంటుంటే ఇక ధీరజ్ అయితే ఆ నాన్న వస్తున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిగో ఇలాగే ఇలాగే తప్పించుకుని వెళ్ళిపోతున్నావు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ వైపు కోపంగా చూస్తూ ఏడుస్తుంటుంది. ఇంతలో నర్మద, ప్రేమ ఏమైంది, ధీరజ్ తన మనసులో ప్రేమని చెప్పాడా అని అంటుంటే, ఇంకేం చెప్తాడు, చెప్పనే లేదు, చెప్పకుండా చూసావుగా వాళ్ళ నాన్నగారు పిలుస్తున్నారని తప్పించుకుని వెళ్ళిపోయాడు అని అంటుంటే ఇక నర్మద అయితే ప్రేమ నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి, నిజంగానే ధీరజ్ అన్నట్టు నువ్వు తింగరదానివే, అసలు ధీరజ్ నీకు చెప్పింది కొంచెం కూడా అర్థం కాలేదా అని అంటుంటే, అస్సలు అర్థం కాలేదు, ఏమన్నాడక్క అని అంటుంటే, ఏమంటాడే, భార్యగా నువ్వు నా పక్కనుండగా మరొకరిని ప్రేమించాల్సిన అవసరం ఏముంది అన్నాడు. అంటే ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతూ ఆ మాట గురించి ఆలోచిస్తూ తలగొక్కుంటూ, నిజమే అక్క, అంటే ధీరజ్ నన్ను ప్రేమిస్తున్నాడని ఇండైరెక్ట్గా చెప్పాడా అని అంటుంటే, అంతే కదా, ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నానని ఇండైరెక్ట్గానే చెప్పాడు. ఇంకా నువ్వు అర్థం చేసుకోకుండా ఇట్లాగే తీగ తెగే వరకు సాగది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంది. ఒక్కసారిగా ప్రేమ, అక్క నేను కోపంలో ఉండి ఆలోచించలేకపోయానక్క అని చెప్పి ఇక ప్రేమ నర్మద మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే రామరాజు ఊర్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఇక సేనాపతి అక్కడికి వచ్చి రామరాజు అని పిలవడంతో ఇక రామరాజు ఒక్కసారిగా సేనాపతి గొంతు విని, నన్ను సేనాపతి పిలుస్తున్నాడా? ఇదంతా కళ నిజమా? వాడు నాతో గొడవ పడ్డానికి వస్తాడు గాని అంతా ఆప్యాయంగా పిలవడానికైతే రాడు. నేనేదో పొరపాటు పడుతున్నాను అని చెప్పి ఇక రామరాజు తల వెనక్కి తిప్పకుండా మళ్ళీ ఊర్లో వాళ్ళతో మాట్లాడుతుంటాడు. ఇక సేనాపతి రామరాజు అని పిలవడంతో ఒక్కసారిగా ఊర్లో అందరూ కూడా సేనాపతి రామరాజుని అంత ఆప్యాయంగా పిలవడం షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే సేనాపతి భుజం మీద చేయి వేయడంతో వెనక్కి తిరిగి చూస్తాడు. సేనాపతిని చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇక రామరాజు అయితే సేనాపతిని ఏం అడగాలో కూడా అర్థం కాక అలా బొమ్మలాగా నిలబడిపోతాడు. ఇక సేనాపతి అయితే, రామరాజు నేనే నిన్ను పిలుస్తుంది, ఎందుకు పిలిచానని అడగవా అని అంటుంటే ఇక రామరాజు, నువ్వు ఎందుకు పిలుస్తావు సేనాపతి? మళ్ళీ ఏదో రకంగా గొడవ పడటానికే వచ్చావు అంతే కదా. చూడు, ఇందాక జరిగింది ఏంటో తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. కనీసం చెప్పేది అర్థం చేసుకోకుండా మాట్లాడావు. ఇప్పటికైనా అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను, కాస్త నేను చెప్పేది అని అంటుంటే ఇక సేనాపతి అయితే ఒక్కసారిగా రామరాజుని హక్ చేసుకుంటాడు. హక్ చేసుకోవడంతో రామరాజు షాక్ అయిపోతాడు. సేనా అని అంటుంటే, అవును సేనాపతినే. ఒకప్పుడు నువ్వు నేను చాలా అంటే చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. నువ్వు మా ఇంట్లో పని చేస్తున్న ఏ రోజు కూడా నేను నిన్ను పనివాడిగా చూడలేదు, నా స్నేహితుడిగానే చూశాను. కానీ అనుకోని పరిస్థితుల్లో నీకు నాకు మధ్యలో చాలా దూరం ఏర్పడింది. నువ్వు చేసే మంచితనంలో కూడా చెడును వెతికి నిన్ను దూరం పెట్టాను. నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. కానీ నువ్వు మాత్రం నా కుటుంబం సంతోషం కోసం అన్నీ చేస్తూనే వచ్చావు. చివరికి నిన్న నా కూతురు బోనం ఎత్తుకున్న దానిలో కూడా నేను తప్పును వెతికాను, కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకున్నాను. నన్ను క్షమించు రామరాజు, నేను చాలా పెద్ద తప్పు చేశాను. అందరి ముందు నీ పరువు తీసేశాను. అందుకే అందరి ముందు నీకు క్షమాపణ చెప్పాలని వచ్చాను అని అంటుంటే ఇక ఊర్లో వాళ్ళందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి, రామరాజు, ఇన్ని రోజులు సేనాపతి నిన్ను దూరంగా ఉండడం చూసి మేమందరం కూడా చాలా బాధపడ్డాం. మీ రెండు కుటుంబాలు ఎప్పటికి మళ్ళీ దగ్గరవుతాయని 1000 కళ్ళతో ఎదురు చూసాం. కానీ ఈ బోనాల పండగ రోజు ఇలా మీ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని అస్సలు అనుకోలేదు. ఎవయ్యా సేనాపతి, ఇప్పటికైనా మీరిద్దరూ కృష్ణార్జునులు అని అనొచ్చా అని అంటుంటే ఒక్కసారిగా సేనాపతి నవ్వుతూ, నిశ్చంతగా అనొచ్చు, మా ఇద్దరి బంధం కృష్ణార్జునుల బంధమే అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, ఏంటి రామరాజు, ఇంకా నా మీద నీకు నమ్మకం కలగట్లేదా అని అంటుంటే ఇక రామరాజుకి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఏంటి రామరాజు, నేను నేను నిన్ను క్షమాపణ అడిగింది, నీకు ఇంకా నమ్మకం కలగట్లేదా అక్క అని చెప్పి ఇక భద్రావతిని పిలవడంతో భద్రావతి రామరాజు దగ్గరకు వచ్చి రామరాజుకి క్షమాపణ చెప్తుంది. రామరాజు, మీ కుటుంబం విషయంలో మేము చాలా పెద్ద తప్పులు, చాలా పెద్ద పొరపాట్లు చేశాం. ఇన్ని రోజులు నీ మంచితనాన్ని అర్థం చేసుకోకుండా నిన్ను అవమానించాం. అలాగే మా మాటలతో నిన్ను బాధ పెట్టాం. మమ్మల్ని క్షమిస్తావు కదా అని చెప్పి ఇక అక్కడే ఉన్న వేదవతిని ముందుకు లాగి, చెల్లి నువ్వన్నా చెప్పు చెల్లి, రామరాజుకి మమ్మల్ని క్షమించమని అని చెప్పి భద్రావతి అడగడంతో ఒక్కసారిగా వేదవతి ఆ ఆ పిలువు బుజ్జమ్మ, నన్ను అక్క అని పిలువు, నువ్వు నోరారా అక్క అని పిలిచి ఎన్ని రోజులైందో ఆ పిలుపుకి దూరం అయ్యి నేను ఎన్ని పొరపాట్లు చేశానో నాకు అర్థమైంది అని చెప్పి ఇక భద్రావతి అయితే వేదవతిని అడుగుతుంటే వేదవతి సంతోషంగా భద్రావతిని హత్తుకుంటుంది. ఇక ఇదంతా చూసిన రామరాజు కూడా ఒక్క క్షణం తనని తాను మాయమర్చిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో భద్రావతి అలాగే ఇక సేనాపతి ఆడుతున్న నాటకాన్ని నర్మద అలాగే ప్రేమ తెలుసుకోగలుగుతారా? ఇక నర్మద నిజాలని బయటపెట్టి భద్రావతి సేనాపతిలో వచ్చిన మార్పుని నిజం చేయబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం